శ్రీగురు చరిత్ర అధ్యాయం పంతొమ్మిది శ్రీ గణేశమ శ్రీ సరస్వతి నమ శ్రీ గురుభ్యో నమ నామధారకుడు స్వామి వృక్షం రావి చెట్టు వంటి పవిత్రమైన వృక్షాలు ఎన్నో ఉండగా శ్రీగురుడు ప్రత్యేకంగా ఔదుంబర వృక్షం వేడి చెట్టు మూలంలోనే నివసించడానికి కారణమేమి అని ప్రశ్నించాడు అప్పుడు సిద్ధమురేంద్రుడు ఇలా చెప్పారు పూర్వము నరసింహస్వామి అవతరించి హిరణ్యక కొన్ని చంపినప్పుడు ఆ రాక్షసుని కడుపులో నున్న దుష్టమైన రక్తం స్వామి చేతి గోళ్ళ కంటుకొని ఆయన గోళ్ళు విపరీతంగా మంటలు పుట్టసాగాయి అప్పుడు లక్ష్మీదేవి మేడిపండ్లతోనూ ఆకులతోనూ ఆ బాధ నివారింపచేసింది అందుకు స్వామి సంతోషించి ఆ వృక్షాన్ని నిన్ను భక్తితో సేవించిన వారికి విషబాధ బాధ నిన్ను పూజించిన వారి పాపాలు నశించి అభిష్టాలు నెరవేరుతాయి నీ నీడన చేసిన జపధాన్యాదులు అపారమైన ఫలితం ఉంటుంది మేమిద్దరము మీ ఎందు నివసిస్తాము అని వరమిచ్చారు ఆ వరాన్ని అనుసరించి భగవంతుడైన శ్రీగురుడు ఆ చెట్టు క్రింద నివసించారు నేటికి ఆ వృక్షంలో శ్రీ దత్తాత్రుడైన శ్రీగురుడు నివసిస్తూ ఉంటారు శ్రీగురుడు అక్కడ నివసిస్తున్న రోజులలో అమరేశ్వరుని సన్నిధిలో ఉన్న నలభై మంది యోగినులు మధ్యాహ్న సమయంలో ఔదుంబర వృక్షం క్రిందనున్న శ్రీగురుని దర్శించి తమ ఆశ్రమానికి తీసుకొని వెళ్ళి యధావిధిగా పూజించి ఆయనకు భిక్ష ఇవ్వసాగారు ఆయన వారి భిక్షను స్వీకరించి మరలా వచ్చి ఆ వృక్ష మూలంలో కూర్చుంటుండేవారు అమరపురంలోని విప్ులకు స్వామి నిత్యము భిక్ష కోసం తమ గ్రామానికి రాకపోవడం వింతగా తోచేది ఆయన ఆ అడవిలో నిరాహారిగా ఎలా జీవిస్తున్నారో అర్థం కాలేదు వారు ఆ రహస్యాన్ని తెలుసుకోదలిచి ఒక మనిషిని అందుకు నియమించారు అతడు దాగి ఉండి మధ్యాహ్న సమయంలో స్వామిని గమనించాలన్న ప్రయత్నిస్తుండేవాడు కానీ ఆ సమయం అయ్యేసరికి అతనికి ఒక మహాత్ముని రహస్యం తెలుసుకో మహాపాపం మహాపాపమని తోచి విపరీతమైన భయం వేస్తుండేది దానిని తట్టుకోలేక ఒకరోజు అతడు ఇంటికి పారిపోయాడు అక్కడకు దగ్గరలో దగ్గరలోనే గంగానజుడు ఉండేవాడు తన పొలానికి కావలి కాచుకుంటుండేవాడు ఒకరోజు ఒక అద్భుతమైన దృశ్యం అతడి కంట పడింది అకస్మాత్తుగా నదీ జలం అడ్డంగా రెండుగా చీలిపోయింది అందులో నుండి ఎవరో వస్తున్నట్లు తోచి గమనించగా యోగునీలు కొందరు నది నుండి బయటకు వచ్చి అచ్చట మేడి చెట్టు క్రింద కూర్చొని ఉన్న శ్రీగురుని వద్దకు వెళ్ళారు వారు ఆయనను పూజించి ఆయనను సన్నిధిలో కొంతసేపు ధ్యానం చేసుకుని తర్వాత స్వామిని తీసుకొని వచ్చిన దారినే నది మధ్యకు వెళ్ళిపోయారు మర్నాడు కూడా అదే సమయానికి సరిగ్గా అలానే జరగడం చూసి అతడు ఆశ్చర్యపోయి కొంచెం దూరం వారిని అనుసరించాడు ఆ నది మధ్యలో ఒక దివ్య మందిరం చూచాడు వారు దేవకన్యలని వారి చేత పూజించబడుచున్న ఎతి సామాన్య మానవుడు కాడని అతడు గుర్తించాడు మూడవ రోజు అదే సమయానికి అతడికి వెళ్ళి అతడు ఆ యోగినిలో వెనుకని నదీ గర్భంలోకి ఇంకొంచెం ముందుకు వెళ్ళి అతడి మందిర ద్వారం దగ్గర నిలిచి అక్కడ జరిగేదంతా శ్రద్ధగా గమనిస్తున్నాడు యోగినులు స్వామిని రత్నఖిత సింహాసనంపై కూర్చోబెట్టి పూజ చేసి నీరాజనమిచ్చి షడ్రసోపేతమైన భోజనం సమర్పించారు తర్వాత శ్రీగురుడు మందిరం నుండి తిరిగి వస్తూ గంగానజుణ్ణి చూసి నీవెవరు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగారు అతడు భయపడి ఆపాదమస్తకము వణికిపోతూ స్వామి నా పేరు గంగానజుడు నేను కుతూహలం ఆపుకోలేక మీ వెనుక చెటికి చూడవచ్చాను నా అపరాధం క్షమించండి అని ఆయనకు నమస్కరించి మీరు సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులు అజ్ఞానులైన మానవులు మీ నిజరూపం తెలుసుకోలేకున్నారు నన్ను ఉద్ధరించండి అని వేడుకున్నాడు స్వామి సంతోషించి నాయన నేటితో నీ కష్టాలన్నీ తీరిపోయాయి నువ్వు కోరుకున్నవన్నీ నీకు లభిస్తాయి కానీ నీవిప్పుడు చూచినది మీ మీ ప్రాంతంలో ఉన్నంతకాలం ఎవరికీ చెప్పవద్దు చెబితే తక్షణమే నువ్వు మరణిస్తావు అన్నారు గనుజుడు అలాగేనని చెప్పి గురువుకు నమస్కరించి సంతోషంగా తన పొలానికి వెళ్ళాడు అప్పుడే అతనికి అక్కడే ఒక నిధి దొరికింది నాటి నుండి అతడు ప్రతిరోజు భార్యా సమేతంగా వచ్చి శ్రీగురు గురుని సేవిస్తుండేవాడు ఒక మాఘ పౌర్ణమి రోజున గంగానుజుడు యథాప్రకారం శ్రీగురుని దర్శించి స్వామి మాఘమాసంలో ప్రయాగ కాశీ గయలలో స్నానం చేయడం ఎంతో పుణ్యమని చెబుతారు కానీ వాటిని నేను దర్శించనైనా లేను ఆ క్షేత్రాల మహత్యము వినినా కూడా పుణ్యం వస్తుందంటారు కనుక దయతో వాటిని వివరించి చెప్పండి అని కోరాడు శ్రీ నృసింహ సరస్వతి సంతోషించి ఈ కృష్ణ పంచనది సంగమం సాక్షాత్తు ప్రయా ప్రయాగయే త్రిస్త అని ప్రసిద్ధికి ఎక్కిన ప్రయాగ కాశీ గయ ఎంతో మహత్తరమైనవి అలాగే ఇక్కడ సంగమము యుగాలయము కరవీరము అనే మూడు గూడ త్రిస్థలి అని తెలుసుకో ఈ మూడింటిని నీకు ఇప్పుడు చూపిస్తాను అని చెప్పి స్వామి పులిచర్మంపై కూర్చొని గంగానుజుణ్ణి తమ పాదుకులను గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకోమన్నారు క్షణకాలంలో శ్రీగురుడు అతనికి ప్రయాగ దర్శనం చేయించి మధ్యాహ్నం కాశీలో విష్ణునాథుని దర్శనం చేయించారు సాయంత్రం అయ్యేసరికి గయ్య దర్శనం కూడా చేయించి సూర్యాస్తమయానికి తిరిగి అతనిని సంగమానికి తీసుకువచ్చారు తర్వాత ఆ క్రిస్తలితో సమానమైన అక్కడ ఉన్న మూడు క్షేత్రాలను కూడా చూపించారు ఈ రీతిన ఆ క్షేత్ర మహత్యం వెల్లడించేశాక శ్రీగురుడు ఆ చోటు విడిచిపోదలిచారు ఆ సంగతి విని యోగినిలో ఆయనను దర్శించి నమస్కరించి ప్రభు మీ సేవకుం సేవకులమైన మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి పోతారు అని విలపించారు శ్రీగురుడు వారిని ఊరడించి లోకుల దృష్టికి వెళ్ళినట్లు కనిపించినా మేము నిజానికి అదృశ్యంగా ఈ ఔదుంబర వృక్షంలోనే ఎల్లప్పుడూ ఉంటాము మీరు కూడా మనోహరమైన ఈ కల్ప వృక్షంలోనే నివసించండి అమరపురానికి తీర్పు తూర్పు దిశన మా నివాసమైన ఈ క్షేత్రం లోక ప్రసిద్ధం అవుతుంది ఇక్కడ అన్నపూర్ణాదేవిని కూడా మేము ప్రతిష్ఠిస్తాము మిమ్ మిమ్మల్ని ఈ ఔదుంబర వృక్షాన్ని మా పాదుకలను ద్విజులను పూజించి ఇచ్చిట తీర్థాలలో స్నానం చేసిన వారికి సర్వ పాపాలు నశించి అపారమైన పుణ్యం తమకూడి కోరినవన్నీ నెరవేరుతాయి ఈ వృక్షం క్రింద చేసిన జపము హోమము రుద్రాభిషేకము మొదలైన సత్కర్మలకు కోటి రెట్లు ఫలముంటుంది ఇచ్చట పాదుకులను పూజించి నెమ్మదిగా ప్రదక్షిణలు చేసి ప్రతి ప్రదక్షిణానికి చివరి నమస్కారం చేసిన వారికి సర్వ రోగాలు నశిస్తాయి అని చెప్పి శ్రీగురుడు అశ్వయుజ బహుళ ద్వాదశి నాడు నగరంలోని భీమా అమరజ సంగమానికి వెళ్ళారు శ్రీ నృసింహ సరస్వతి స్వామి విశ్వరూపుడైన జగన్నాథుడు ఆయన సర్వవ్యాపి అయినప్పటికీ ఈ ఔదుంబర వృక్షంపై ప్రేమతో దాని క్రింద నిత్య నివాసం చేస్తూనే ఉన్నారు శ్రీ దత్తాయి గురువైనమహ శ్రీ శ్రీ వల్లభాయ వల్లభాయనమహ శ్రీ నృసింహ సరస్వతి అయినమ শ্রী গুরুচরিত শ্রী দত্তায় গুরুবে